అవధ్ న్యూస్కి స్వాగతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పుర్గం పహాట్ మండలంలోని పలు కూడల్లో మేడే వేడుకలు జరుపుకున్నారు ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కమిటీ సభ్యుడు పేరాల శ్రీనివాసరావు ఐటీసీ పిఎస్పీడి ఏఐటియుసి కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి సింగం నేని ప్రసాద్ మేడేని ఉద్దేశించి మాట్లాడారు ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా ముందుగా ఏఐటిసి యూనియన్ తరఫున కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము పద్దెనిమిది వందల సంవత్సరాల్లో చికాగో నగరంలో ఎందరో త్యాగదనుల ద్వారా కార్మికుల హక్కులు పొంది ఉన్నాము ఇవాళ మనం అనుభవిస్తున్నటువంటి స్వేచ్ఛ ఫలాలు ఆ తేగదల ద్వారా ఇలా మనం అనుభవిస్తున్నాం దాని అనుసరించి ఇలా మనం పారిశ్రామిక ప్రాంతమైనటువంటి ఐటీసీలో కార్మికుల <దులు> జీవనం కొనసాగిస్తున్నాం అయిన ఈ కంపెనీ అయి నలభై ఐదు సంవత్సరాలు కావస్తున్నా కానీ ఇంకా కూడా కార్మిక ఉద్యమాలు చేస్తున్నారంటే ఇంకా అరకొర సమస్యలు ఉన్నాయి ఇలా కార్మికులు కూడా అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు ఇలా మినిమం ఏజ్ బోర్డు ఇలా స్కిల్లోట్రిక్స్ అనే సమస్య ఇలా వారానికి రెండు వాపుల సమస్య ఇవాళ ఫైర్వీ కారుల యొక్క పెత్తందారిలో ఇలా కాంట్రాక్ట్ కార్మికుల జీవన విధానాలు ఇలా అగోమగోచరంగా ఉన్నాయి ఒక పక్క ఈఎస్ఐ హాస్పిటల్ సమస్య ఉంది కాంట్రాక్ట్ కార్మికులు మిల్లు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు వారి అందరి యొక్క సమస్యను మన సమస్యగా పరిగణించి యూనియన్ కార్మికుల కోసం కార్మిక హక్కుల కోసం నిత్యం భవిష్యత్తులో కార్మికులకు అండదండగా ఉంటుంది ఎట్టి పరిస్థితులు కాంట్రాక్ట్ కార్మికులకు కానీ పర్మనెంట్ కార్మికులకు కానీ యాజమాన్యం కనుక రావాల్సిన బెనిఫిట్స్ లో మొండి వైఖరి కనుక వ్యవహరించినట్లయితే ఎటువంటి ఉద్యమాలకైనా సరే ఏఐటిసి వెనకడుగుదే అని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాం భవిష్యత్తులో కాంట్రాక్ట్ కార్మికులు అనేక సమస్యల మీద ఇబ్బంది పడుతున్నారు వాళ్ళ సమస్యను ఏఐటిసి సమస్యగా భావించి ఏఐటిసి ఉద్యమం చేస్తుంది ఇక మును ముందు ఏఐటిసి ఒక మధుర బ్రాంచ్ గా ఉండి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యలను మేసుకొని పరిష్కారం చేయడానికి ముందుంటుందని తెలియజేసుకుంటూ మరొకసారి మనందరం ఈ మేడ శుభ సందర్భంలో ఈ మేడ అమరవీరుల యొక్క తేగా స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఒక పండగ వాతావరణంలో ఆ తేగదనలు స్మరించుకుంటూ మనం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం అందరికీ మేడ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సోదరులరాన్ని కాంట్రాక్ట్ కార్మికుల ప్రధాన కార్యదర్శి జైర్ గారిని ఉన్నాను సమరాలు ఎన్ని స్వప్నాలు ఎన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు ఎద కోసపోసి ఎది పెక్కిపోయింది ఎద కోసపోసి ఎది పెక్కిపోయింది ఎగరని ఎగరని మనజెండ్రాల పోదరని వినవీధి మన జెండ ఎరుపు కాంతులు తెగిరిపోకుండా ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలు ఎన్నిన్ని తాగాలు ఎన్ని బలిదానాలు యంత్రాలతో కలిసి యంత్రమై పనిచేయు కార్మికుల హక్కులను తెలిపింది ఉలతో ఉత్పత్తి దిగమింగు పెట్టుబడి దారి నెడవచ్చింది ఉద్యోగులు కర్మయోగేంద్రులు ఉద్యమకారులు కొలువులే నటి యోగులు సంఘటితమై సాగి సమరాలు దేయంగా యూనియనులకు కొత్త ఊ ఊదింది కార్మికుల జెండా కథము తొక్కింది రామన జెండా కార్మికుల జెండా కథము తొక్కింది రామన జెండా ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలు ఎన్ని ఎన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు మన ఇంకొక